నమస్కారం, B NEWS CHANNEL స్వాగతం. నేను మీ శివప్రసాద్. రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ప్రధాన ధ్యేయమని విజయనగరం నియోజకవర్గం శాసనసభ్యులు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు పేర్కొన్నారు. విజయనగరం మండలం చిల్లూరు గ్రామంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మొదటి ఏట 2025-26 నిధుల విడుదల కార్యక్రమాన్ని ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి ప్రారంభించారు. ఈ సందర్భంగా 3,02,00,000 రూపాయల మెగా చెక్ను రైతులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో Turpukapu corporation chairman Palavalasa Yashasvi, AMSC chairman Karruti Venkata Narasingarao, మండల పార్టీ అధ్యక్షులు బుద్దాల నరసింగరావు, కార్యదర్శి గంటా పోలినాయుడు, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏమండి సుధీర్, గ్రామ సర్పంచ్, వ్యవసాయ శాఖ అధికారులు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అక్కడ ఎక్కడో పోలవరం ఉంది, మనకెందుకు అని అనొచ్చు. కానీ ఆ పోలవరం నీళ్లు విశాఖపట్నంకి అనే మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. అలాగే మన కూటమి ప్రభుత్వం దగ్గరికి వస్తే మనం అద్భుతంగా ధాన్యం కొనుగోలు అనేది చేసి రైతాంగానికి 46 అవర్స్ లోనే డబ్బు వాళ్ళ అకౌంట్ లో డైరెక్ట్ గా వెళ్ళేలా మనం చూసాము. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే 24 గంటల్లోనే ఆ డబ్బు ధాన్యం కొనుగోలు చేసినప్పుడు వాళ్ళ అకౌంట్ లోకి డైరెక్ట్ గా వెళ్ళారు. నేను అప్పుడు రాకోట్ గ్రామానికి వెళ్ళాను. వాళ్ళు నాకు చెప్పారు, ఆ ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే 2 గంటల్లోనే వాళ్ళ అకౌంట్ లో పడిందని. ముఖ్యంగా మనం ఎంతో గర్వంగా మనం ఫీల్ అవ్వాలి. అదే విధంగా మనం చూస్తుంటే మనం రైతాంగానికి సబ్సిడైజ్ విత్తనాలు, క్వాలిటీ అయిన విత్తనాలు కానివ్వండి, అలాగే వాళ్ళకి అవసరం ఉన్నటువంటి మిషనరీ కూడా ఒక సబ్సిడైజ్ ప్రైస్ కోసం మనం ఇస్తున్నాము. పోయిన నెలనే మనం జొన్నవలసలో ఇవన్నీ కూడా పంపిణీ చేశాము.
ఓకే, హాయ్ అండి, నేను మీ పల్సర్ బైక్ సింగర్ రమణాని. సో మీరందరూ కూడా వార్తా విశేషాలు కావాలనుకున్నట్లయితే మన యూట్యూబ్ ఛానల్ అయినటువంటి బీ న్యూస్ యూట్యూబ్ ఛానల్లో మీరందరూ కూడా చూడగలుగుతారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్నైతే ఎంతగానైతే సపోర్ట్ చేశారు. సో మా మిత్రులు కూడా మీరందరూ అలాగే సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, thank you so much.